హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇదిగోండి, మనం ప్రజెంట్ బాగా కొత్త డిజైన్ అండి, చాలా లేటెస్ట్. కింద కట్ వర్క్ లేస్ లాగా వస్తుందండి. ఇదంతా కూడా వర్కేనండి. ఇదిగోండి, ఎంత వర్క్, పైన అంతా కూడా జెరీ అండి, ప్రింట్ అయితే ఎక్కడ కాదు. ఇది జకాట్, సెల్ఫ్ జకాట్ అనమాట. జార్జెట్ సెల్ఫ్ జకాట్ మీద బార్డర్ వర్క్స్ అన్నమాట. పైన చూడండి, పిచ్చుకలు పిచ్చుకల డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇది వన్ సైడ్ బార్డరేనండి. ఇవి వచ్చేసరికి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది.
దాంట్లో బోర్డు ఇవ్వండి చూసావా? గ్రీన్ ఉంటే తాను దాంట్లో ఉంటే దాంట్లో దాంట్లో లేదు లేదు గ్రీన్ ఉంటే తానులోనే ఉంది.
వీటిలో ఉన్న కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఆ కింద తానులో ఉంది.
ముందుగా మన వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇదిగోండి, పింక్ అండి, ఇది లైట్ పింక్. ప్రతి ఒక్క దానికి కట్ వర్క్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కట్ వర్క్ అనేది. ఇది వచ్చేసరికి వైన్ డార్క్ అండి, బాగా డార్క్ వైన్. మీకు ఎగ్జాక్ట్ కలరే కనిపిస్తుంది ఫోన్లో. ఇది కూడా ఇంగ్లీష్ పింక్ అండి, ఇది పేస్టల్ పింక్స్ అంటారు కదా అది. ఇది మెహందీ గ్రీన్. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఒక్కొక్కటి అసలు అబ్బా ఇది బాగుంది, ఇది బాగుంది అనే లోపల ఇంకో నెక్స్ట్ కలర్ వేసే కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వైలెట్ అండి, డార్క్ వైలెట్. వావ్, ఇదిగోండి మళ్ళీ చూడండి, ఇది అసలు ఎంత బాగుందో. అబ్బా ఇది బాగుంది అనే లోపల ఇంకోటి కూడా చాలా వైట్. అసలు ఇది ఎంత అంటే అంత బాగుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే అద్దరిపోతుందండి లెహెంగాస్ వేసుకుంటే. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ అండి. కొంచెం లైట్ పడుతుంది మనకు, ఇంకా డార్క్ ఉంది కనిపిస్తున్న దానికన్నా కూడా. అసలు బార్డర్స్ అన్ని చూసారా ఎంత బాగున్నాయో నిజంగా. మనం ఇది స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా ఓన్లీ బార్డరే చాలా కాస్ట్ ఉంటుంది. మనకి ఇదంతా స్టిచ్ చేసే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక కలర్. మ్యారేజెస్ అకేషన్స్కి అయితే ఇప్పుడు చూపిస్తున్న టూ కలర్స్ కూడా చాలా చాలా ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. ఇదిగోండి ఎల్లో కలర్, ఇది మంచి ఎల్లో అన్నమాట. ప్యూర్ మిర్చి రెడ్ అన్నమాట. ఇది ఎంత బాగుందో డిజైన్ కూడా. ఇది వచ్చేసరికి పింక్ అండి. అసలు ఇవి చూసారా బర్డ్స్ అయితే ఎంత బాగున్నాయో, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు గమనించినట్లయితే ఇదిగోండి సెల్ఫ్ జకాట్ మీకు కనిపిస్తుందా? నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా సెల్ఫ్ జకాట్ అనమాట. పోగు పట్టుకోవటం అలా ఏమీ ఉండదండి, ప్యూర్ జార్జెట్ అనమాట.
ఇది వచ్చేసరికి వంకాయ కలరు, చాలా బాగుంది, బ్రింజాల్ కలరు. టోటల్గా టెన్ కలర్స్ దాకా ఉన్నాయండి చార్ట్ మొత్తము. కావాలి అన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుందండి నెంబరు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రతి ఒక్క డీటెయిల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు, లేదంటే కనుక ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కాస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నాకు మెసేజ్ చేయండి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు. మా గ్రూప్స్లో ఉన్న వాళ్ళైతే గ్రూప్లో ఆల్రెడీ డీటెయిల్స్ మొత్తం ఉంటాయండి, చూడండి. మీరు మేము కూడా గ్రూప్స్లో జాయిన్ అవుతామండి, మాకు అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక అడగండి, గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను మీ అందరికీ. మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి. Thirty five thirty six shop number, Vaishnavi complex అండి. ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలి. వైష్ణవి అండి, వాసవి కాదు. ఇవి బాగా ట్రెండింగ్ కలెక్షన్ అండి. మన దగ్గర బయట అయితే యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎబోనే ఉన్నాయండి. థౌజండ్ రూపీస్ దాకా తీసుకుంటున్నారు మీటరు. చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి మన దగ్గర. కావాలి అన్న వాళ్ళు పింగ్ చేయండి. Thanks for watching. Hi అండి, ఇదిగోండి లెహెంగా సెట్స్ అన్నాను కదా, ఇలా సెట్ వైస్ కావాలన్నా కూడా ఇస్తాము మేము. ఇవి గ్రూప్లో షేర్ చేసి ఉన్నాము, సో వీడియోలో కూడా యాడ్ చేద్దాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు అన్నట్టు. బ్లౌజ్ వచ్చేసరికి కాస్ట్ వేరుగా ఉంటుంది, దుప్పట్టా కాస్ట్ సపరేట్గా ఉంటుంది. ఇలా కావాలంటే అలాగా మీ ఇష్టం అండి. లెహెంగా బ్లౌజ్ ఒకటే తీసుకోవచ్చు, దుప్పట్టా కావాలన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. అన్ని కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. Thanks for watching.